Kashmir నుంచి కన్యాకుమారి వరకు దేశంలో ఎక్కడ చూసినా కాషాయ జెండాను ఎగురవేయాలనేదే బీజేపీ లక్ష్యం. లోక్సభ ఎన్నికల్లో బీజేపీని మెజారిటీ సీట్లలో గెలిపించాలనే ఎజెండాతో మోదీ, అమిత్ షా ద్వయం కొత్త వ్యూహాలను అమలు చేస్తోంది. కేవలం ఉత్తరాదిలోనే కాదు, దక్షిణాది రాష్ట్రాల్లో కూడా వీలైనన్ని ఎక్కువ లోక్సభ స్థానాలను గెలవాలనే పట్టుదలతో ఉన్న బీజేపీ అంతే వ్యూహాత్మకంగా ప్రయత్నాలు చేస్తుంది. బీజేపీ నిర్దేశించుకున్న టార్గెట్ ను రీచ్ అయ్యేందుకు మోదీ, అమిత్ షా ద్వయం చేస్తున్న ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉందా?
బీజేపీ రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారంలోకి వచ్చాక సరికొత్త వ్యూహాలు అమలు చేస్తోంది. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశంలో ఎక్కడైనా బీజేపీని పటిష్టంగా మార్చడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ముఖ్యంగా అన్ని రాష్ట్రాల్లో బీజేపీని అధికారంలో ఉండాలని టార్గెట్ పెట్టుకుంది. ఇదే ఎజెండాతో గత కొన్నేళ్లుగా పనిచేస్తోంది మోదీ, అమిత్ షా ద్వయం. ఉత్తరాది నుంచి దక్షిణాది వరకు ఎక్కడైనా కమల వికాసమే కనిపించాలనేదే లక్ష్యంగా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పక్కా ప్రణాళికతో పనిచేస్తున్నారు బీజేపీ అగ్రనేతలు. కేంద్రంలో రెండోసారి మోదీ ప్రభుత్వం వచ్చేసరికి ఉత్తర భారతంలో బీజేపీ మరింత పటిష్టంగా తయారైంది. ఇప్పుడు రామమందిర నిర్మాణం తర్వాత నార్త్లో కమలం పార్టీ మరింత బలపడిందనే అంచనాకు వచ్చారు కమలనాథులు. అయితే బీజేపీకి వచ్చిన సమస్యలా దక్షిణాది రాష్ట్రాలే. వాజ్పేయి హయాం నుంచి కూడా దక్షిణాదిలో పట్టు కోసం ప్రయత్నిస్తోంది బీజేపీ. కర్ణాటకలో పలుమార్లు బీజేపీ అధికారంలోకి వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ ఓడిపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం కర్ణాటకలో బీజేపీ మెజారిటీ సీట్లు సాధించాలని భావిస్తున్నారు బీజేపీ నేతలు. ఇక తెలంగాణలో బీజేపీకి ఎంతో కొంత పట్టుంది. గత లోక్సభ ఎన్నికల్లో నాలుగు ఎంపీ సీట్లు కూడా గెలుచుకుంది. ఏపీలో బీజేపీకి ఓట్ షేర్ ఉంది. అయితే ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కమలనాథులకు సహకరిస్తూనే ఉన్నారు. ఇక కేరళలో మూడు నాలుగు పార్టీలు ఎన్నికల రేసులో ఉంటాయి. కేరళలో ప్రస్తుతం బీజేపీ పెద్దగా ప్రయోగాలు చేయకుండా ప్రయత్నాలైతే చేస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ తమకు అవకాశం ఉందని భావిస్తోంది. మరో రాష్ట్రం తమిళనాడు. ఆ రాష్ట్రంలో ఇప్పటి వరకు బీజేపీ చెప్పుకోదగ్గ ఓటు బ్యాంక్ ఏమీ లేదు. అయితే డీఎంకే లేకపోతే అన్నాడీఎంకే అన్నట్లుగా ఉంటుంది తమిళనాట రాజకీయం. కానీ కొన్నేళ్లుగా అన్నాడీఎంకే బలహీనపడుతూ వస్తోంది. జయలలిత మరణం తర్వాత పార్టీలో చీలికలు, వర్గ విభేదాలతో అన్నాడీఎంకే పరిస్థితి దారుణంగా తయారైంది. ఈ పరిస్థితుల్లోనే డీఎంకే పార్టీ అధికారంలోకి వచ్చి స్టాలిన్ సీఎంగా అయ్యారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్తో కలిసి నడుస్తున్నారు స్టాలిన్. మరో ప్రాంతీయ పార్టీ అన్నాడీఎంకే బీజేపీతో సఖ్యతగా ఉండేది. అయితే కొన్నాళ్ల క్రితం పలు కారణాలతో అన్నాడీఎంకే బీజేపీ మధ్య పొత్తుకు బ్రేక్ పడింది. ఆ తర్వాత అన్నాడీఎంకేకు ఆదరణ తగ్గుతూ వస్తోందని భావించిన బీజేపీ అక్కడ డీఎంకే తర్వాత రెండో స్థానం తమదేనని అంచనా వేస్తోంది. ఇప్పుడు బీజేపీ ఒంటరిగానే తమిళనాట తమ సత్తా ఏంటో చూపించాలనుకుంటోంది. అదే లక్ష్యంతో స్టాలిన్ ప్రభుత్వ అవినీతి విధానాలను ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ వస్తున్నారు బీజేపీ నేతలు. బీజేపీ తమిళనాడులో బలపడడానికి రెండు వేల పంతొమ్మిది నుంచే వ్యూహాత్మక నిర్ణయాలు అమలు చేస్తూ వస్తోంది. బీజేపీ అమలు చేసే వ్యూహాత్మక నిర్ణయాలు రాజకీయ పండితులకు కూడా అంతు చిక్కడం లేదంటే అతిశయోక్తి లేదు. రెండు వేల పంతొమ్మిదిలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ భారత పర్యటనకు వచ్చారు. దేశ రాజధాని ఢిల్లీలో జిన్పింగ్తో సమావేశమయ్యే వెసులుబాటు ఉన్నా మోదీ మాత్రం మహాబలిపురాన్ని సమావేశానికి ఎంచుకున్నారు. ఇటీవలే తమిళనాడు పర్యటనలో మోదీ అభివృద్ధి పేరిట పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేశారు. ఈ రకంగా ఏదో ఒక రూపంలో తమిళనాడు ప్రజలకు దగ్గరయ్యేందుకు మోదీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కర్ణాటక ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పుంజుకున్నట్టు కనిపిస్తుండడం, విపక్షాలు బీజేపీ వ్యతిరేక కూటమిగా ఏర్పడడం వంటి పరిణామాలు కనిపిస్తున్నా దక్షిణాదిపై పట్టు సాధించే ప్రయత్నాలు ఏమాత్రం ఆపడానికి సిద్ధంగా లేదు బీజేపీ. హిందూ ఆధ్యాత్మిక క్షేత్రాలకు నిలయంగా ఉన్న తమిళనాడు నుంచే హిందుత్వ రాజకీయం చేస్తే ఎన్నికల్లో కలిసి వస్తుందన్న నమ్మకం బీజేపీలో కనిపిస్తోంది. అందుకే ఈసారి తమిళనాడుపై బీజేపీ ఫుల్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఇక తమిళ బీజేపీ బలపడుతుందనే విశ్వాసానికి మరో కారణం అన్నామలై. రిటైర్డ్ ఐపీఎస్ అయిన అన్నామలై బీజేపీ సిద్ధాంతాలను బలంగా తమిళ ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. విద్యావంతుడు కావడం, మాట్లాడే ప్రతి మాటలో నిజాయితీ, లాజిక్ కనిపించడంతో తమిళనాడు ప్రజలు అన్నామలై ప్రసంగాలకు ఆకర్షితులవుతున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొన్నాళ్లుగా తమిళనాడులో పాదయాత్ర చేశారు అన్నామలై. ఈ నేపథ్యంలో ఆరు నెలలుగా తమిళనాడు కేంద్రంగా అనేక రాజకీయ కార్యక్రమాలను చేపడుతోంది బీజేపీ. స్థానికంగా ఉన్న నేతలతో పాటు ప్రజలకు దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు బీజేపీ అగ్రనేతలు. తమిళనాట బీజేపీ ఫైర్ బ్రాండ్ అన్నామలై చేపట్టిన పాదయాత్ర విజయవంతంగా ముగిసింది. ఈ పాదయాత్ర ముగింపు సభకు తమిళనాడు వచ్చిన ప్రధాని మోదీ పదిహేడు వేల మూడు వందల కోట్ల విలువైన పనులను ప్రారంభించి ప్రజల్లో బీజేపీపై విశ్వాసం పెంచే ప్రయత్నం చేశారు. ముప్పై రెండేళ్ల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కన్యాకుమారి నుంచి ఏక్తా యాత్ర చేశారు మోదీ. ఇప్పుడు అన్నామలై చేపట్టిన ఎన్ మ్యాన్ ఎన్ మక్కల్ పాదయాత్రలో తమిళనాడులో బీజేపీ పటిష్టంగా మారుతోందని భావిస్తున్నారు ఆ పార్టీ నేతలు. తమిళనాడులో బీజేపీ అధికారంలో లేకపోయినా ఆ రాష్ట్రానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఎప్పుడూ ప్రాధాన్యత తగ్గించలేదని చెప్పుకుంటున్నారు కమలనాథులు. గత పదేళ్లలో తమిళనాడుకు కేటాయించిన నిధులే దానికి నిదర్శనమని చెబుతున్నారు. తమిళనాడు ప్రజలను ఆకట్టుకునే విధంగా వారితో మమేకమయ్యేలా మోదీ తన స్పీచ్ను ఇస్తున్నారు. తమిళనాడులో రాజకీయంగా బలపడేందుకు అభివృద్ధి మంత్రంతో పాటు ప్రజల సెంటిమెంట్లను గౌరవిస్తోంది బీజేపీ. అంతేకాదు, క్రమంగా తమిళనాట బలపడేందుకు ఎప్పట్నుంచో రోడ్ మ్యాప్ వేసుకుని పనిచేసుకుంటూ వస్తోంది కాషాయ దళం. అయితే బీజేపీ ముందు ప్రస్తుతం ఉన్న సవాళ్లు లోక్సభ ఎన్నికలు, తమిళనాడులో ఒంటరిగా అధికారంలోకి రావడం ఒక ఎజెండా అయితే, లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించాలనేది మరో లక్ష్యం. అందుకే తమిళనాట రాజకీయాలను జాగ్రత్తగా పరిశీలిస్తోంది బీజేపీ. ఎలాగూ అన్నాడీఎంకే డీలా పడిపోయింది. డీఎంకేపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందనే విశ్లేషణల నేపథ్యంలో ఇక తమకే అవకాశముందని భావిస్తోంది బీజేపీ. అందుకు తగ్గట్లుగా పావులు కదుపుతున్నారు మోదీ, అమిత్ షా. అన్నాడీఎంకే ఓటు బ్యాంకుకు తమ వైపు తిప్పుకునేలా చేసుకోవడానికి ఎంజీఆర్, జయలలితపై సాఫ్ట్ కార్నర్ చూపిస్తోంది. వాళ్లు అభివృద్ధి చేసిన అభివృద్ధిని పోలుస్తూ ఇప్పుడు డీఎంకేను టార్గెట్ చేస్తోంది బీజేపీ. అదే సమయంలో కొన్నాళ్లుగా తమిళనాడుపై బీజేపీ పెట్టిన ఫోకస్ కారణంగా బీజేపీ బలం పుంజుకుంటోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. గతంలో తమిళనాడులో బీజేపీ ఓటు బ్యాంకు నామమాత్రంగా ఉండేది. అంటే ఒకటి రెండు శాతానికి మించి లేదు. మోదీ రెండోసారి ప్రధాని అయినప్పటి నుంచి తమిళనాడులో చేపట్టిన కార్యక్రమాలు, అక్కడి బీజేపీ చీఫ్ అన్నామలై పాదయాత్ర అన్నీ కలిసి వచ్చి బీజేపీ గ్రాఫ్ పెరుగుతోందని అంచనాలు ఉన్నాయి. బీజేపీ అంతర్గత సర్వేలతో పాటు పలు సంస్థలు నిర్వహించిన సర్వేల్లో తమిళనాడులో బీజేపీ ఓటు బ్యాంకు పద్నాలుగు శాతానికి పెరిగినట్లు అంచనాలు ఉన్నాయి. ఈ నమ్మకంతోనే తమిళనాట బీజేపీ తమ జెండా ఎగురవేయడం ఖాయమనే ధీమాకు వస్తోంది. లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించి వచ్చే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రావాలనే లక్ష్యం పెట్టుకుంది. తమిళనాడులో పార్టీని పటిష్టం చేసేందుకు వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మాస్టర్ ప్లాన్ను అమలు చేయబోతున్నట్టు తెలుస్తోంది. సౌత్ మిషన్ను విజయవంతంగా అమలు చేసేందుకు ఈసారి నేరుగా ప్రధానమంత్రి మోదీ రంగంలోకి దిగారనే టాక్ వినిపిస్తోంది. ఈ మధ్య కాలంలో తమిళనాడులో ప్రధానమంత్రి మోదీ బాగా కనెక్ట్ అవుతున్నారు. కొత్త పార్లమెంటు భవనం ప్రారంభోత్సవానికి బీజేపీ అగ్రనేతలు తమిళ టచ్ ఇచ్చారు. లోక్సభలో మోదీ చేతుల మీదుగా రాజదండాన్ని ఏర్పాటు చేశారు. దీంతో ఒక్కసారిగా అటెన్షన్ మొత్తం మారిపోయింది. అయితే కేవలం ఇదొక్కటే కాదు, దక్షిణాది రాష్ట్రాలను మరీ ముఖ్యంగా తమిళనాడు ప్రజలకు దగ్గరయ్యేందుకు కమలనాథులు రకరకాల వ్యూహాలను అమలు చేస్తున్నారు. గతేడాది మోదీ సొంత నియోజకవర్గం వారణాసిలో తమిళ కాశీ సంఘం సమావేశాలను నెల రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఉత్తరప్రదేశ్లో ఉన్న కాశీకి, తమిళనాడులో ఉన్న రామేశ్వరానికి మధ్య ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తూ తమిళ కాశీ సంఘం వేదికగా అనేక కార్యక్రమాలను నిర్వహించారు. నాగరికత, ఆధ్యాత్మికత, సాంస్కృతిక విషయాల్లో కాశీకి రామేశ్వరానికి విడదీయరాని అనుబంధముందని మోదీ చెప్పుకొచ్చారు. కాశీ విష్ణుమూర్తికి నిలయమైతే తమిళనాడు రామనాథమూర్తికి నిలయంగా మారిందంటూ కాశీ రామేశ్వర బంధాన్ని ఆవిష్కరించారు. ఈ రెండు సందర్భాల్లోనూ మోదీ నేరుగా తమిళనాడుతో కనెక్ట్ అయ్యేందుకు ప్రయత్నించారు. వాస్తవానికి రెండింటినీ అడ్డం పెట్టుకుని తమిళనాడు రాజకీయాల్లో బలం పుంజుకునే ప్రయత్నం మొదలుపెట్టింది బీజేపీ. ఇలా గత కొన్నేళ్లుగా దక్షిణాది రాష్ట్రాల్లో పాగా వేసేందుకు బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ముఖ్యంగా తమిళనాడుపై ఎక్కువగా ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. మరి చూడాలి బీజేపీ ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో.
దక్షిణాది, ఉత్తరాది రాష్ట్రాలు అనే తేడా లేకుండా దేశంలో ఎక్కడ చూసినా కాషాయ జెండా ఎగురవేయాలనేదే కమలనాథుల ఆలోచన. దేశవ్యాప్తంగా బీజేపీని పటిష్టంగా మార్చేందుకు గత కొంతకాలంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ముందుకు సాగుతున్న బీజేపీ రానున్న ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో విజయం సాధించేందుకు సరికొత్త వ్యూహాలను అమలు చేస్తోంది.